సార్, ఇప్పుడు రైతు కోసము పంట చేతికి వచ్చినాక నీళ్ళు రాకుంటే ఎంత అవసరం పడతాడో దాని గురించి ఏదైనా ఒక పాట పాడండి సార్ మా కోసం.
ఓ పాడదాం.
Thank you sir. Okay sir, పాడండి సార్.
పంట కాల్వ పారదాయే, వర్షమన్న కురువదాయే, పంట కాల్వ పారదాయే. భూమి తల్లిని నమ్ముకొని అధిక వడ్డీ కప్పు తెచ్చి పంట బాగా పండునని ఆశపడి కరుసు పెడితే, వాన లేక పంటలెండ వానొస్తే వరదాయే, వాన లేక పంటలెండ వానొస్తే వరదాయ, వరద నీరు సంద్రానికి తప్పదా, అది నా భూమిని బంగారం చేయదా, పంట కాల్వ పారదాయే, వర్షమన్న కురువదాయే, పంట కాల్వ పారదాయే.
సూపర్ సూపర్ సార్, చాలా చక్కగా పాడారు. Excellent sir.
Thank you, thank you. రైతుల కోసం మరి.